Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లో చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక ముందుగాల ఢిల్లీ ముచ్చట్లు మాట్లాడుకుందాం. ఇక ఢిల్లీలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతోని సమావేశం పెట్టింది. ఇక ఈ సమావేశంలో చాలా కీలకమైనటువంటి అంశాలను అయితే మాట్లాడుకుంటారు. ఇక ఆయన జపాన్ తోని ఒప్పందం చేసుకున్న తర్వాత, చైనా పర్యటన తర్వాత మరి జపాన్లో ఏ విధమైనటువంటి ఒప్పందాలు జరిగినాయి అనే దాని మీద ఇక ఈ సమావేశం జరిగింది. మొత్తం మీద ముర్ము గారిని ఆయన మొత్తం కూడా ఒక వివరణ అయితే ఇచ్చిండు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి అమెరికా ఆడుతున్నటువంటి నాటకం ఏంది, జపాన్తో ఎందుకు ఒప్పందాలు చేసుకోవాల్సి వచ్చింది అనే దాని మీదనే ఒక కీలకమైనటువంటి ఈ సమావేశం అయితే జరిగింది. మొత్తం మీద ఇక రాష్ట్రపతి ముర్ము గారు కూడా ఆమె కూడా కొంత మంచిగానే మాట్లాడిందట. ఏది ఏమైనప్పటికీ అమెరికాతోని సోపతి అనేది కొద్దిగా దూరం ఉండడమే మంచిదని చెప్పి ఇక ఇద్దరు ఒక నిర్ణయం అయితే తీసుకురట. ఇక చూడాలి మరి ఎట్లుంటుందో ఏం కథ. ఇక ఇదే విషయమై ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ ఇక నిన్న మళ్ళీ ఇంకొక మాట మాట్లాడాడు. ఇక ఆయన ఏమంటుండంటే, మోదీ నా ఫ్రెండే, చాలా మంచి వ్యక్తి, మంచి నాయకుడు, కానీ ఈ మధ్య కాలంలో ఆయన ప్రవర్తన నాకు నచ్చట్లేదు. ఇక ఎందుకంటే ఈ ముచ్చట కూడా ఆయన చెప్పిండు, జపాన్తోని వాణిజ్య ఒప్పందాలు చేసుకోవడం నాకు ఇష్టం లేదు, కాబట్టి నాకు నచ్చుతలేదు. ఇక్కడ మీరు ఒకటి అర్థం చేసుకోవాలి మిత్రులారా, జపాన్తోని చైనాతోని ఒప్పందాలు చేసుకోవాలన్నా వద్దా అనే విషయము భారత ప్రధానమంత్రి గారు నిర్ణయం తీసుకోవాలి. మరి ఈయన వరట నువ్వు ఏ దేశంలో సంబంధాలు పెట్టుకోవాలి, ఎక్కడ వాణిజ్య ఒప్పందాలు చేసుకోవాలన్నది మీ ఇష్టం. మరి ఈ దేశ అధ్యక్షునికి కూడా ఏ దేశంతో కలవాలి, ఏ దేశంతో కలవకూడదనే నిర్ణయం తీసుకునే అధికారం మరి ఆయనకు ఉంటుంది. మరి ఈయనకైతే నచ్చలేదట. చాలా గమ్మత్తైనటువంటి మాట ఇది. ఎందుకనంటే ఈయన కుటిలత్వము, కుట్ర మొత్తం అమెరికా అగ్రరాజ్యం చేస్తున్నటువంటి ఒక నాటకం అంతా కూడా మొన్న భారత్ పాకిస్తాన్ మధ్యన జరిగినటువంటి యుద్ధంలో వీళ్ళ కుటిల నీతి బయటపడ్డది అమెరికా అగ్రరాజ్యం. అప్పటి నుండి భారతీయులందరికీ అర్థమైపోయింది, ఎల్లి నెగేసుడు మళ్ళీ సగేసుడు. కాబట్టి అమెరికాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని భారత్ భావిస్తుంది. కాబట్టి ఇవాళ మొత్తం మీదనైతే మరి ట్రంప్ గారికి గట్టి శాఖే కలిగిందని అనుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక గణేష్ నిమజ్జనం రాష్ట్ర వ్యాప్తంగా చాలా కన్నుల పండుగగా జరిగిందబ్బా. ఇక నిజంగా నిమజ్జనం అంతా కూడా ప్రభంజనం లాగానే, ఎంత జన సముద్రము, ఏంది కథ. ఇవాళ ఇక ఎక్కడ చూసినా జనాలే, విపరీతమైనటువంటి రద్దీ, భక్త జనసందోహము మొత్తము హైదరాబాదులో తెలుగు తల్లి flyover, necklace road, tank bund మొత్తము దాదాపుగా 10 లక్షల మంది జనాలు, జనసముద్రంగా మారిపోయింది. ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఎక్కి ఇక జనసంద్రాన్ని చూసుకుంటూ బాగానే మురిసిపోయింది. ఇక మహాగణపతి ఖైరతాబాద్ మహాగణపతి ఇక ఆయన కూడా మధ్యాహ్నానికల్లా నిమజ్జనం అయిపోయింది. మొత్తం మీద చాలా ప్రశాంతంగా ఈ గణనాథుడు ఇక గంగకు చేరిండు. ఇక దీంతో ప్రశాంతంగా జరిగినటువంటి శోభయాత్ర చాలా కన్నుల పండుగ జరిగిందని చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక యూరియా కొరత ఇప్పట్లో ఇక అది నిజంగానే ఒడిసేటట్టు లేదు. ఎక్కడ చూసినా బారులుగా బస్తాల కోసం నిలబడ్డారు క్యూలల్లో రైతులు. పాపం కొంతమంది సొమ్మసిల్లి పడిపోయారు. లైన్లు కట్టి కట్టి ఎండల నిలబడి నిలబడి కనీసం బుక్కెడు బువ్వ తిందామంటే మన లైన్ ఏడ తప్పుతుందో అని చెప్పి పాపం వృద్ధులు ఆడవాళ్ళు, ఇట్లా అనేక మంది రైతులు పాపం పడిగాపులు కాస్తారు. ఇక మానుకోటలో మళ్ళొక్కసారి లొల్లి పుట్టింది. ఇక మొన్ననే రాళ్ళ దాడి జరిగే కదా, ఇగో ఇవాళ కూడా గదే కథ మొదలైంది. మానుకోటలో లారీని తీసుకొచ్చి దుకాణం కాడ ఆపిరట, కానీ ఆ దుకాణాలకు యూరియా బస్తాలు దించలేరట. ఇక దీంతో ఆగ్రహించినటువంటి అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇక లారీ మీదనే దాడి చేసిరట. ఇక మొత్తం మీద పోలీసులు వచ్చి జర సద్దుమణిగేటట్టు చేసిరట. కానీ మొత్తం మీద మానుకోటలో మళ్ళొకసారి అయితే ఇక యూరియా కొట్లాటనైతే గట్టిగానే రాజుకుంటుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏమో మొన్న తుమ్మల నాగేశ్వరరావు ఏమంటున్నాడు, ఏ యూరియాకేం కొరత లేదు, మీరేం భయపడకుర్రి, అందరికి అందుతుంది అని అంటాడు. ఎప్పుడు అందుతుంది అందరికీ? ఎప్పుడైతే దుక్కి తిన్న రైతు విత్తనాలు వేసి అది మొలకెత్తుతుందని అనుకున్నాడో, ఇప్పుడు మొలకెత్తకుండానే భూమిలోనే అది మాడిపోయేటట్టు చేస్తుంది. మీరు ఎన్నడియాల యూరియా? కాబట్టి రైతుల ఆందోళన తెలంగాణ వ్యాప్తంగా కొనసాగుతూనే ఉంది, యూరియా కొరత కొనసాగుతూనే ఉంది. మరి మన బుద్ధి లేని మంత్రులు ఎక్కడ పోయారు కేంద్ర మంత్రులు? కానీ ఇక మరి ఇంత జరుగుతున్నా కానీ వాళ్ళకైతే కనబడతలేదు యూరియా కొరత మరి ఎందుకున్నదని. దాన్ని ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాళేశ్వరం కట్టిందే కమిషన్ల కోసం, కల్వకుంట్ల వారు దోసుకునడం కోసం అని చెప్పి ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అంటున్నటువంటి మాట. ఇక నిన్న గద్వాలకు పోయిండు పొంగులేటి, గద్వాలకు పోయి ఇందిరమ్మ ఇండ్లను ప్రారంభించిండు. ఇక ప్రారంభించినటువంటి సందర్భంలో ఇక మైకు దొరికింది, ఇక మంచిగానే మాట్లాడి కాళేశ్వరం కట్టిందే కమిషన్ల కోసము, కల్వకుంట్ల వారు దోసుకోవడం కోసమే కట్టిరట. కానీ మాది పేదల ప్రభుత్వము కాబట్టి ప్రతి ఒక్క పేదవాడికి లబ్ధి చేకూరే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంటుంది. అందులో ముఖ్యంగా ఇల్లు లేని వారందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి ముందుకు వచ్చిందని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చింది. మొత్తం మీదనైతే ఇక పొంగులేటైనా చాలా నేనే మాట్లాడింది అనుకోరాదు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే పాపం హరీష్ రావు సారు ఇక ఆయన మీద కవిత గారు చేస్తున్నటువంటి ఆరోపణలు చాలా పెద్ద ఎత్తున ఆరోపణలే చేస్తుంది. ఇక ఈ సందర్భంగా మొన్నటిదాకా మౌనంగా ఉన్నటువంటి మరి హరీష్ రావు గారు మొత్తం మీద పెదవి విప్పిండు అబ్బా. ఇక నిన్న ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ ఆయన కవిత నాపై చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో అవి ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నా అని అంటుండు. ఇక చూడ్రి, ఆమె విజ్ఞతకే వదిలేస్తుండట. ఇక తెలంగాణ ఉద్యమంలో రాష్ట్ర సాధనలో నా జీవితం తెరిచిన పుస్తకం, ఇగో ఇట్లా మాట్లాడుతుండు మరి హరీష్ గారు. మొత్తం మీద హరీష్ రావు సంగతి మన అందరికి తెలిసిందేనే. సిద్దిపేటల 5 లీటర్ల గ్యాస్ నూనె తెచ్చుకున్నాడు రాష్ట్ర సాధన కోసం. 5 లీటర్ల గ్యాస్ నూనె తెచ్చుకొని 5 రూపాయల అగ్గిపెట్టెను మర్చొచ్చిండు. ఇక ఈ సంగతి మన అందరికి తెలిసిన విషయం. ఇక చూడాలి మరి మొత్తం మీదనైతే ఇక బావ మరదల్లా బాగోతాం, మరి ఇంకేడు దాకా పోతుందో చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కవిత ఇక మళ్ళొక ఎజెండా తీసుకుందబ్బా. ఇక పార్టీ నుంచి సస్పెండ్ అయిన తర్వాత, ఎమ్మెల్సీ రాజీనామా చేసిన తర్వాత ఏకాకి అవుతుంది అనుకున్నటువంటి కవిత ఇక మొత్తం మీద ఏదో ఒకటి చేసి నేను ఎప్పటికీ ప్రజలలో ఉండాలి, ఎప్పటికీ నేను ప్రజల మధ్యన నాంతుండాలి, నా పేరు, నేను ఒక పెద్ద మహానాయకురాలు కావాలని అనుకుంటుందో ఏమో కానీ మళ్ళీ ఒక నిర్ణయం తీసుకుంది. ఇక మళ్ళా బీసీ వాదన ఎత్తుకుంది. ఇక ఆమె పోరాటం అంటే ఇప్పుడు తెలంగాణ జాగృతి పేరుతోని బీసీ రిజర్వేషన్ల సాధననే తన లక్ష్యం అని చెప్తుంది. ఇక్కడ చాలా గమ్మత్తైన విషయం, మీరు ఒకటి ఆలోచన చేయాలి. మరి ఏమేం బీసీ కాదు కదా, ఈమె బీసీ కాదు కానీ బీసీల కోసం కొట్లాడతానంటుంది. 10 ఏళ్ళు పరిపాలించినప్పుడు ఈమెకు బీసీలు యాదికి రాలే, వీళ్ళ అయ్యకు గుర్తురాలే, వీళ్ళ అన్నకు గుర్తురాలే, వీళ్ళ బావకు గుర్తురాలే, ఈమెకు గుర్తురాలే. కానీ ఇప్పుడు మాత్రం బీసీల రిజర్వేషన్ల సాధనే నా లక్ష్యం కాబట్టి అందుకోసం జాగృతిని ఇంకింత జాగృతం చేసి మొత్తం బీసీలకు తెలంగాణ వ్యాప్తంగా ప్రతి పల్లె పల్లెకు గడప గడపకు తిరిగి ఇవాళ రిజర్వేషన్ల సాధన కోసం పోరాటం చేస్తా అని అంటుంది. ఇక ఇప్పుడు మరి ఇంకేమున్నది ఆమెకి? ఏం లేదు ప్రస్తుతానికి. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు మా పార్టీలకు తీసుకోమని అంటారు, అక్కడ బీజేపీ వాళ్ళు మా పార్టీలకు తీసుకోమని అంటారు, ఇక బీఆర్ఎస్ వాళ్ళు అయితేనే మొత్తమే గెంటేసిర్రు. మరి ఇప్పుడు ఈమెకున్న పని ఏమున్నది అని అంటే ఇక ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఇప్పుడు జాగృతినే ఒక పార్టీ లెక్క మార్చి ఇక బీసీల ఎజెండా తీసుకొని ఇప్పుడు పోరాటం చేస్తా అని అంటుంది. ఇక చూడరు మిత్రులారా, పదవుల కోసం ఇలా ఎత్తుగడలు ఎట్టునే చూడు. అగ్రకులాలకు ఉన్నటువంటి చైతన్యం మనోళ్ళకు ఉంటే ఎప్పుడో మనం నిజంగానే ఈ భారతదేశ చరిత్రలో గొప్పగా పాలకులం అయ్యేవాళ్ళం. ఇక చూడండి, 1% లేని వాళ్ళ ఆర్వాటం ఎట్టుందో చూడు, 85% ఉన్నటువంటి మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎంత వెనకబడి ఉన్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకనంటే ఇంతకుముందు కూడా చెప్పిన నేను, ఎస్సీ ఎస్టీ బీసీలు 85% ఉన్న వాళ్ళకు ఇవాళ రాజకీయ పార్టీ ఏ ఒక్కటి లేదు. 5% లేనటువంటి అగ్రకులాలకు 5 పార్టీలు ఉన్నాయి. మరి దీని మీద మీరు గట్టిగానే ఆలోచన చేయాలి. ఉద్యమాల పేరుతోని మళ్ళా లబ్ధి పొందాలని చూస్తున్నారు ఇసొంటోళ్ళు. తస్మాత్ జాగ్రత్త మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే అబ్బా చాలా మంచి ముచ్చట చెప్పాలనిపిస్తుంది అబ్బా నాకు. చాలా రోజుల తర్వాత ఒక మంచి విషయాన్ని మీతో పంచుకోవడానికి ఇవాళ నాకు కూడా సంతోషమే అనిపిస్తుంది. ఎందుకనంటే ఆశ్రమ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు చదువుకునేటువంటి వాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ, వీళ్ళు పేద మధ్య తరగతి వాళ్ళు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి వాళ్ళు ఎవరండి? ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలో చదువుకున్నటువంటి వాళ్ళు ఎవరండి అంటే పేద మధ్య తరగతి పిల్లలు, అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు. ఇవాళ నేను ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నానంటే స్టేషన్ ఘన్పూర్ గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో ఇక వాళ్ళు ఏమంటున్నారంటే, మా ప్రిన్సిపాల్ను ఇక్కడి నుంచి పంపిస్తే మేము పురుగుల మందు తాగి చచ్చిపోతాము అని అంటారు. మీకు చాలా విచిత్రంగానే ఉండొచ్చు, కానీ ఇది నిజం. మా ప్రిన్సిపాల్ని కనుక ఇక్కడి నుంచి డిప్టేషన్ మీద ఏడికైనా మీరు పంపినట్టయితే మేము పురుగుల మందు తాగి చచ్చిపోతామని చెప్పి ఎవరు అంటున్నారంటే పిల్లల తల్లిదండ్రులు అయినటువంటి పేరెంట్స్ అంటున్నటువంటి మాట. మరి పిల్లలు ఏమంటున్నారు అంటే మేము టీసీలు తీసుకొని మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, ఇక్కడ చదవం అని చెప్తారు అని చెప్పి పాపం 2 రోజులుగా పాపం దీక్ష చేస్తారు అక్కడ. నేను ఎందుకు చెప్తున్నా అంటే మిత్రులారా, ప్రభుత్వము కొలువిచ్చింది, ప్రభుత్వం జీతం ఇస్తుంది, నేనేదో వస్తున్నా, చూస్తున్నా, పోతున్నా, ఇది కాదు ముచ్చట. ఇవాళ తనకిచ్చినటువంటి బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తూ ఆశ్రమ పాఠశాలలో చదివేటువంటి ఎవరైతే పిల్లలు ఉన్నారో తన పిల్లలుగా భావించి వాళ్ళ బాగోగులు చూసుకొని అన్ని రకాలుగా వాళ్ళను ఆదరించినటువంటి గురువు గారు డిప్టేషన్ మీద బయటికి పోవడానికి సిద్ధమవుతున్నటువంటి తరుణంలో పిల్లలు కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితి. అంటే ఆయన విధి నిర్వహణలో ఎంత క్రమశిక్షణగా ఉన్నాడు, ఆయన ఎంత మంచితనంగా ఉన్నాడు, దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మిత్రులారా, ఇట్లాంటి వాళ్ళు నూటికో కోటికో ఒక్కరే ఉంటారు. చదువు పంతులే కానీ ప్రిన్సిపాల్స్లే కానీ ఇట్లాంటి వాళ్ళు నూటికి కోటికి ఒక్కరు. ఎందుకంటే హాస్టల్ పిల్లలని తమ పిల్లలుగా భావించి, ఇవాళ ముఖ్యమంత్రి గారు ఒక బ్రహ్మాండమైన మాట మాట్లాడాడు. ఆయన ఏమన్నాడంటే పిల్లలతో పాటు మీరు కూడా కూర్చొని తినండి అనే. కానీ ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడో చేసిరు ఆ పని, ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడో చేసిరు. ఇట్లాంటి వాళ్ళు నిజంగా చాలా ఆదర్శ ప్రాయులనే చెప్పాలి. ఇక వీళ్ళని చూసి నేర్చుకోవాలి, మిగతా వాళ్ళు కూడా వీళ్ళని చూసి నేర్చుకోవాలి. కాబట్టి ఇవాళ ఒక ఉపాధ్యాయుడు అన్నా, లేక ఆశ్రమ పాఠశాలలలో కానీ హాస్టల్స్, గురుకులాల పాఠశాలల్లో ఉండేటువంటి బాధ్యత గలటువంటి ఎవరైనా సరే ఇగో ఈ విధంగా ఈయనను ఆదర్శంగా తీసుకోవాలని కోరుకున్నాం. ఎందుకంటే పాపం మా పిల్లలు 2 రోజుల నుంచి తిండి తిప్పలా మానేసి మా సారు డిప్యుటేషన్ మీద పోతుందని చెప్పి తల్లిదండ్రులకు తెలియజేయగానే తల్లిదండ్రులు కూడా ఆందోళన చేసి కలెక్టర్ దగ్గరికి పోయి మెమోరాండం ఇచ్చింది. అంటే చూడండి, వాళ్ళలో ఉన్నటువంటి ఒక బాధ్యత గలటువంటి విషయము ఇవాళ ఎంత చెప్పినా తక్కువే. సో మిత్రులారా, మరి ఇలాంటి వ్యక్తులు ఇంకా కూడా ఉన్నందుకు మనం కూడా సంతోషించాలి. ఇక చూడాలి మరి, ఇక మరి కలెక్టర్ గారు ఏం నిర్ణయం తీసుకుంటారో, మరి స్టేషన్ ఘన్పూర్లోనే ఉంచుతారా లేదా తిరిగి మళ్ళీ డిప్యుటేషన్ మీద ఉంచుతారా, ఇక చూడాలి మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అంగన్వాడీల కొరత ఇంకా బాగానే ఉన్నదటబ్బా. ఈ అంగన్వాడీల కొరత పాపం ఈ మధ్య కాలంలో వాళ్ళకి చాలా బాధ్యతలు ఎక్కువ పెరిగిపోయినాయి. ఇక దీంతో కొరత బాగానే పెరిగిందని చెప్పి ఇక శిశు సంక్షేమ శాఖ మొత్తం మీద ఖాళీలన్నింటినీ కూడా భర్తీ చేసేటువంటి ఒక ప్రక్రియనైతే మొదలుపెట్టింది. ఇక ముఖ్యంగా ఎంత అంటే 14,236 ఖాళీలను భర్తీ చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా శిశు సంక్షేమ శాఖ ఒక గొప్ప నిర్ణయం అయితే తీసుకుంది. ఇక మీలో ఎవరైనా ఉంటే తొందరగానే అప్లై చేసుకోరు. ఎందుకనంటే అంగన్వాడీలు ప్రస్తుతం రాష్ట్రానికి చాలా అవసరం ఉందట మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కొంత నీచ్ కమీనే కుత్తగాళ్ళు మనం ఎంత చెప్పుకున్నా సరే ఇక అక్కడక్కడ కొంతమంది ఉంటారు. ఇప్పటికే సైబర్ నేరగాలను గట్టిగానే పడుతున్నటువంటి మన హైదరాబాద్ పోలీసులు ఇగో నిన్న ఇగో వీళ్ళను కూడా పట్టారు. ఇక మన హైదరాబాద్ శివారు ప్రాంతమైనటువంటి చర్లపల్లి దగ్గర ఇక మొత్తం మీద అయితే నార్కోటిక్ ఈ డ్రగ్స్ తయారీ కేంద్రాన్ని ఒక కంపెనీ తయారు చేసిరట. ఓ కంపెనీ మొత్తము ఆ కంపెనీల కొంతమంది సిబ్బందిని ఏర్పరచుకొని ఒక కెమికల్ ఫ్యాక్టరీ అని పేరు పెట్టి ఆ కెమికల్ ఫ్యాక్టరీలో ఈ డ్రగ్స్ తయారీ దందా చేస్తున్నట. మొత్తం మీద ఒకటి కాదు రెండు కాదు 12,000 కోట్ల మాలు దొరికిందట. ఇక చూడాలి, దీని మీద ప్రత్యేకమైనటువంటి కథనం ఉషోదయ తెలుగు న్యూస్ ఛానల్ మరి ప్రసారం చేస్తుంది. ఇక చూడరు దీనిలో కథ ఏందో. ఇక వీళ్ళను మొత్తం మీద అయితే మహారాష్ట్ర పోలీసులు అరెస్ట్ చేసిర్రు. ఇక ఆ తీగ లాగితే డొంకత కదిలినట్టు ఇక మొత్తం మీద హైదరాబాద్లో ఉన్నటువంటి డ్రగ్స్ దందా గుట్టురట్టు అయితే బయట పెట్టేటువంటి ఇక గట్టి పని అయితే మనం పోలీసులు చేస్తున్నారు. ఇక చూద్దాం మరి ఎట్లుంటుందో ఏం కథ. ఇక సో మిత్రులారా, ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.